హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? Welcome back our YouTube channel Kuwait Kurradu. కువైట్లో నా మూడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో ఎప్పుడు కూడా శెనివారం మాటలు ఈ కాలేజీకి కానీ స్కూల్కి కానీ అయితే నేను ఎప్పుడూ కూడా వెళ్ళలేదు. సెలవులో శుక్రవారం శెనివారం రెండు రోజులు కూడా పబ్లిక్ హాలిడే అనమాట కువైట్లోను. కానీ నా మూడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో ఫస్ట్ టైము శెనివారం కాలేజీకి అనేది వచ్చాను కువైట్ యూనివర్సిటీకి దగ్గరికి. ఎవరూ లేరు పార్కింగ్లో, నా కారు తప్ప ఇంకెవరూ లేరు. ఎందుకంటే యూనివర్సిటీ కదా, ఎగ్జామ్స్, వైవోస్, ప్రాక్టికల్స్ ఏముంటాయి కదా, ఇంకా దానికోసం స్పెషల్ క్లాసులు ఉంటాయి కదా, దానికోసం వచ్చినట్టున్నారు స్టూడెంట్స్. మళ్ళీ నేను కాలేజీ కాడికి అయితే వచ్చాను. నిజంగా చాలా షాక్ అయ్యాను. అసలు నైటు ఆ ఎడారిలో నుంచి, శుక్రవారం కదా ఎడారిలోకి వెళ్ళారు, వీడియో కూడా అప్లోడ్ చేశాను. నైట్ వచ్చినప్పటికి ఇంచుమించు పన్నెండు పన్నెండున్నర అయింది రూమ్కి వచ్చినప్పటికి. నేను పడుకున్నప్పటికీ ఇంకా ఒళ్ళు నొప్పులు కాళ్ళు నొప్పులు వస్తాయి కదా అక్కడ పనిచేసినప్పుడు, అలాగే అలాగా బాధలు పడి పడుకున్నప్పటికి ఒంటి గంటన్నర అయింది. సరేలే శెనివారం కదా, ఇక పొద్దున్నే లేకవసరం లేదు, ఏ పదింటికో పదకొండింటికో డ్యూటీలు ఉంటాయి అనేసి అనుకుంటే ఎనిమిదింటికే ఫోన్ చేసి కాలేజీ ఉంది గమ్మున కారు ఎత్తుకుని రా అన్నారు. వచ్చాను. ఏంట్రా బాబు నేను షాక్ అయిపోయాను, ఇది ఈరోజు కొంపతీసి ఆదివారమా అనుకున్నాను. ఈరోజు శెనివారం, శెనివారం కూడా ఈరోజు కాలేజీలు ఉన్నాయి. అంటే అందరికీ ఉండవు, వీళ్ళు పెద్ద కాలేజీ కదా, యూనివర్సిటీ కదా, స్పెషల్ క్లాసులు ఉంటాయి, దాని గురించి వచ్చినట్టున్నారు. మొత్తానికి ఇదండి నా మూడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో కూడా నేను ఎప్పుడు కూడా శెనివారం మాటలు రాలేదు ఈ యూనివర్సిటీకి. ఇదే రోజు వచ్చాను. అందుకనేసి కొత్తగా ఉంది వింతగా ఉంది అనేసి మీకు కూడా చెప్దామని ఈ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చాను. చూద్దాం బయటికి వెళ్ళి వాతావరణం ఎలా ఉంది ఏంటనేది. అబ్బా చలి మాత్రం మామూలుగా లేదు, ఎండగా ఉంది కానీ చలి పెడుతుంది, చాలా చల్లగా ఉంది. ఎక్కువైపోయింది ఈ జనవరి ఫస్ట్ తారీఖు నుంచి ఎక్కువైపోయింది చలి బాబాయ్, మామూలుగా లేదు చూడండి. ఆగలేక ఈ చలికి స్వెటర్లో దుప్పటి కూడా పెట్టేసుకోవాలి కారులోను, చలికి ఆగలేకపోతున్నాం. రూమ్కి వెళ్ళేటప్పుడు అయితే నరకం చూసేస్తున్నాను నేను. డ్యూటీ అయినప్పుడు రూమ్కి వెళ్తాం కదా, అప్పుడైతే చాలా చల్లగా ఉంటుంది, దుప్పటి ముసుగేసుకుని వెళ్ళిపోవాలనిపిస్తుంది రోడ్ల మీద, అంత చల్లగా ఉంది. ఈరోజు మరి యూనివర్సిటీకి వచ్చారు. నేనైతే శుభ్రంగా పడుకుందాం అనుకున్నాను, పదింటి దాకా లేక అవసరం లేదు అనుకున్నాను. కానీ నాకు ఫోన్ చేసినప్పటికీ మా సార్ మీద నాకు కోపం వచ్చేసింది. ఏంద్రా నాయనా నిన్నే కదరా బాబు, ఆ ఎడారిలో తీసుకెళ్ళి చాలా బాధలు పడ్డాము, పని చేశాను, ఇదేంట్రా బాబు పొద్దున్నే ఫోన్ చేసేస్తున్నాడు అనేసి మెంటలు వచ్చేసింది నాకు, మెడ మెంటలు. ఇలా ఉంటాయండి బాబు, వర్క్ ఉండదని అనుకుంటాం కానీ ఏదో పని తగులుతుంది, ఏం చేస్తాం.
వచ్చిన తర్వాత కష్టాల్లో ఉంటే బయటికి వెళ్దాము. ఇదేంటి సౌండ్ వస్తుంది? డోర్ తీసాను కదా, బీప్ సౌండ్ వస్తుంది. మరి కాపీ రైట్ పడుతుందేమో, సౌండ్ వస్తుంది దీంట్లోకి. వీడియో చేసినప్పుడు మ్యూజిక్లు కానీ ఇటువంటి సౌండ్లు కానీ వచ్చినాయనుకో కాపీ రైట్ వస్తుంది అది. అందుకనేసి నా ఫోన్లో నా వీడియోస్లోనూ నేను సాంగ్స్ గట్ట పెద్ద పెట్టను. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గట్ట ఉండదు మనకి, మనమే బ్యాక్గ్రౌండ్ అన్నీని. ఇదిగోండి చూడండి, ఎవరూ లేరు. ఏక్ నిరంజన్. ఇలా ఎవరూ లేనప్పుడైతే ఇలా కెమెరా ఇలా పెట్టుకుని ఇష్టం వచ్చినట్టు స్టిల్స్ అయితే తీసుకోవచ్చు. ఎవరైనా ఉన్నారనుకోండి తీసుకుంటా ఉండదు అనమాట, వీలు ఉండదు. మగవాళ్ళు ఉన్నాను ఇక్కడ, అరబీ వాళ్ళు మగవాళ్ళు ఉన్నా కూడా ఏం చేస్తున్నావు ఏంటి, ఎందుకు వీడియో తీస్తున్నావు అనేసి అంటారు. ఇక్కడ పక్కన మగవాళ్ళు ఉన్నా కూడాను లేడీస్ ఉంటే ప్రాబ్లం, వీడియో తీయకూడదు. లేడీస్ని చూపిస్తున్నామేమని చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకనే ఇక్కడ వీడియోని అంతలాగా ఇలా పెట్టుకొని వీడియో తీయము ఎప్పుడూను. ఇలా ఎవరో లేకపోతే కనుక వీడియోలు తీయొచ్చు. చూడండి మొత్తం కూడా చూపిస్తాను. చాలా ఎకరాలు ఉంటుంది, పది పైనే ఉంటాయి, ఎకరాల పైనే ఉంటాయి కాలేజీ పార్కింగ్ ప్లేస్. ఇటువంటివి ఇంచుమించు పది పదిహేను ఉంటాయి ఇలా పార్కింగ్ ప్లేసులు. B B one, P, C, C one, C two, D one, D tool అన్నీ అన్నీ ఓ అన్నీ పార్కింగ్లే. చూడండి పార్కింగ్ ప్లేస్ ఎలా ఉందో. ఇవన్నీ కూడా స్టూడెంట్స్ స్టూడెంట్స్ని తీసుకొస్తారు కదా మాలాగా డ్రైవర్లు, ఆ డ్రైవర్లు పార్కింగ్ పెట్టుకోవడానికి ప్లేస్ అనమాట ఇది. ఇదిగోండి బాక్సులు ఉంటాయి ఇలాగా పార్కింగ్ పెట్టడానికి. ఇటువంటి బాక్సులోనే పెట్టాలి కారు. ఇదిగోండి నేను ఎలా పెట్టాను చూద్దాం. వచ్చినప్పుడు మనకి ఆటోమేటిక్గా వెళ్ళిపోద్దిలే, ఐడియా ఉంటుంది కదా మాకు, ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. అదిగోండి బాగానే పెట్టాను, కరెక్ట్గా పెట్టాను బాక్స్లో. స్ట్రైట్గా చూపిస్తే నెంబర్ ప్లేట్ పడుద్ది, చూపిద్దాం. ఇది బాగానే పెట్టాను. ఈ నెంబర్ ప్లేట్ కనపడకుండా ఏదో ఒకటి బొమ్మ పెడదాం. ఇదేనండి నేను తోలే కారు, నడిపే కారు కువైట్లోను, టయోటా క్యామ్రీ. దగ్గర దగ్గరగా రెండున్నర సంవత్సరాలు అవుతుంది ఈ బండి నేను నడిపి, కారు నడుపుకుంటా. ఈ మధ్యన చేంజ్ చేసేస్తానన్నారు కారు, కొంచెం డబ్బులు కుదరక తీయలేదు బండి, లేదంటే పెద్ద కారు అయితే ఇద్దరు. ఇదే క్యాంపస్ మొత్తం కూడా చూడండి. కార్లు పెట్టుకోవడానికి గొడుగులు, పుట్టగొడుగులా ఉన్నాయి. చాలా కాస్ట్లు ఉంటాయి గొడుగులు.
ఇక్కడ ఎక్కడో స్టేడియం ఉండాలండి, పాతది, ఇప్పుడు రన్నింగ్లో లేదు, శిథిల వ్యవస్థకు వచ్చేసింది. స్టేడియం ఉంటుంది ఇక్కడే, ఫుట్బాల్ స్టేడియం. అదిగోండి అదిగోండి అది అక్కడ పైన కనపడుతుందా, అది స్టేడియం. అది ఇప్పుడు రన్నింగ్లో లేదు, శిథిల వ్యవస్థకు వచ్చేసింది. ఇక్కడ ఇంటర్నేషనల్ ఫుట్బాల్ గేమ్లు కూడా జరుగుతాయి క్యాంపస్లో. ఇప్పుడు లేదు అది, నేను వచ్చిన కాడి నుంచి కూడా అది ఓపెన్ లేదు. అక్కడ ఆ దూరంగా కనపడుతుంది చూడండి, అయ్యి college. Oh science and technology మొత్తం ఇంజనీరు, ఈ పెట్రోలు ఇంజనీరింగ్ ఉంటుంది కదా, పెట్రోల్ తీసేది, అది ఎక్కువ చదువుతారు వాళ్ళు. ఈ కువైట్లోనూ పెట్రోలు ఎక్కువ కదా, ఆ క్రూడ్ ఆయిల్ తీయాలి కదా భూమిలో నుంచి సముద్రంలో నుంచి, ఆ ఇంజనీరింగు ఎక్కువ ఉంది చదువు. ఇదో ఈ కాలేజీ యూనివర్సిటీలో ఉంది ఆ కోర్సు. అయ్యి మొత్తం ఇక్కడ ఇంచుమించు కువైట్ దేశంలో ఉన్న నలుమూల ప్రాంతాల నుంచి స్టూడెంట్స్ వస్తారు, ప్రతి ఏరియా నుంచి. ఆల్మోస్ట్ ఈ ఇళ్లలో పనిచేసే డ్రైవర్లకి ఈ ప్లేస్ తెలుసు. సదాదియా, ఆర్దియా ఇక్కడ ఉంటుందన్నమాట ఏరియా. అయ్యా గొడుగుల్లా కనపడుతుంది చూసారా, అది కూడా కార్ పార్కింగ్లే. చెప్పాను కదా పెద్ద పార్కింగ్ ప్లేస్, చాలా పెద్దగా ఉంటుంది పార్కింగ్. ఇదిగోండి సి వన్ పార్కింగ్ వచ్చేసి సి వన్లో ఉన్నాను నేను. ఆ కాలేజీల ముందు కూడా ఉంటాయి, కానీ అక్కడ ఏంటంటే వీళ్ళు కాలేజీలకి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, అమ్మాయిలు అబ్బాయిలు, వాళ్ళ కార్లు పెట్టేసుకుని డైరెక్ట్ వెళ్ళిపోతారు. ఇలా డ్రైవర్లు ఎవరైనా ఉంటే కనుక ఇందులోకి రావచ్చు, మన ఇష్టం. అక్కడ ఖాళీ లేకపోతే కనుక ఇక్కడికి రావాలి. మళ్ళీ వాళ్ళు ఫోన్ చేసినప్పుడు వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి. ఎలా ఉందో చూడండి ఏరియా, అన్నీ చూపించాలి. రోజు కారులోనే కూర్చుని రోజు ఆ ఎడారిలోనే ఉండి అవి కాకుండా మనం ఎక్కడెక్కడికి వెళ్తున్నాము ఏంటనేసి అన్నీ కూడా చూపిస్తూ ఉంటే బాగుంటుంది, మీకు కూడా బోర్ కొట్టదు. అది అమ్మ ఎండ మాత్రం మామూలుగా లేదండి. ఎండ వచ్చేసి దగ్గర దగ్గరగా ఇరవై డిగ్రీలకు వచ్చింది ఇప్పుడు. పద్దెనిమిది నుంచి ఇరవై డిగ్రీల్లో ఉంది ఈ వేడి ఉష్ణోగ్రత. అసలు మొన్నటిదాకా లేదు, పదిహేను పదహారు అలాగే ఉండేది. ఈ రోజు అయితే కొంచెం ఇరవైలోకి వచ్చింది. ఇంకెంతలేండి, ఈ నెల ఉంటే చలి వెళ్ళిపోతుంది. మళ్ళీ అబ్బో ఎండలు బాబో ఎండలో ఆ వీడియోలు వచ్చేస్తాయి ఇక. చలికి సంబంధించిన వీడియో ఒకటి చేయాలి, ఆ వీడియో వస్తుంది రేపు పొద్దున్న. బాబోయ్ చలి, ఇక దెబ్బతో ఆ వీడియో దెబ్బకి మొత్తం సినిమాల్లోకి వెళ్ళిపోవాలి నేను. అలా ఉంటుంది నటన, మామూలుగా ఉండదు ఇక్కడ ఇప్పటి నుంచి. నవ్వడానికి సిద్ధంగా ఉండండి. ఎవరూ లేరు, చాలా తక్కువ మంది వచ్చారు ఈరోజు.
బా ఈ ఎండ చూడండి ఎంత ఉందో. ఈరోజు గట్టిగా ఉంది ఎండ. పొద్దున్న ఎండ, సాయంత్రం చలి, మామూలుగా లేదు, వణికిచ్చేస్తుంది. ఇలా వెళ్ళాలన్నమాట పార్కింగ్లో నుంచి అదిగో యూనివర్సిటీ దగ్గరికి. సెక్యూరిటీ వాళ్ళు ఉంటారండి ఎంట్రన్స్లోనూ. ఈ లోపడే ఉంటాయి చెక్ పోస్టులు, పది పదిహేను ఉంటాయి లోపడే. ఇంకా బయటికి వెళ్ళే దగ్గర అయితే చెప్పవసరం లేదు, చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి. సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు, పోలీసు వాళ్ళు ఉంటారు. నో పార్కింగ్ దగ్గర అస్సలు కార్లు ఆపకూడదు. ఇదిగోండి ఇప్పుడు లెఫ్ట్ సైడ్లో ఖాళీ ఉంది కదా అనేసి కార్లు ఆపమనుకో, పోలీసు వాళ్ళు ఫైన్లు రాస్తారు, సడన్గా వచ్చేస్తారు. ఇదిగోండి యూనివర్సిటీ, కువైట్ యూనివర్సిటీ. చాలా దేశాల నుంచి వచ్చి ఇక్కడ చదువుకుంటారు. మన ఇండియన్స్ కూడా ఇక్కడికి వచ్చి ఇంజనీర్లు, సైన్స్, డాక్టర్లు అన్నీ చదువుకుంటారు ఉంటారు మ్యాక్సిమం తెలిసి నాకు తెలిసి. వేరే కంట్రీస్ నుంచి కూడా వచ్చి ఇక్కడ చదువుకుంటారు. ఎవరు లేరు ఈరోజు శెనివారం కదా, మరి కొంతమందికి ఉన్నట్టుంది. అదిగోండి అక్కడక్కడ ఒకరు ఇద్దరు కనపడుతున్నారు అంతే. రెండు కార్లు రెండు రెండు ఉన్నాయి. ఇన్ని యూనివర్సిటీ బిల్డింగ్లు ఉన్నాయి కదా, నేను ఈ రెండు బిల్డింగ్ల మధ్యలోనే ఆపుతాను ఎప్పుడు కూడా. ఇగో ఇందులోకి వెళ్తారు వాళ్ళు. చూడండి ఎలా ఉన్నాయో బిల్డింగ్లు మాత్రం చాలా పగడబందీగా ఉన్నాయి. అయ్య బాబోయ్ చలి బాబోయ్, ఎక్కడి నుంచి వచ్చేస్తుందో చలి కానీ బాబోయ్ చంపేస్తుందంటే బాబోయ్. ఒక చెట్టు ఉండదు, పుట్ట ఉండదు, మన ఏరియాలో లాగా ఉండవు చెట్లు కట్టను. ఊ చలి బాబోయ్ మామూలుగా లేదంట. మా కువైటీ సార్ ఇంట్లో నుంచి నా రూమ్కి నడుచుకుంటూ వెళ్తున్నాను. చలి రేంజ్లో ఉంది.